ఆ తరువాత తర్ఖడ్ కుటుంబ సభ్యులు తరచుగా షిరిడీ దర్శించసాగారు. బాబాపై వారి ప్రేమ శుక్లపక్షపు చంద్రుడిలా దినదినాభివృద్ధి చెందుతున్నది. వారు జీవితమంతయు బాబా పాదాల వద్ద షిరిడీలో ఉండిపోదామని అనుకున్నప్పటికీ అది సాధ్యం కాకపోవడం వలన బాంద్రాలోని తమ ఇంటిలో ఒక పెద్ద బాబా ఫోటో పెట్టుకొని పూజించుకోవాలనే బలమైన కోరిక వారికి కలిగింది. వారి కోరిక వెనుక ఉన్న ఉద్దేశం, వారు షిరిడీకి దూరంగా ఉన్నా బాబా తమ స్మృతి పదం నుండి దూరంగా వెళ్లకుండా తమ మనసులలో కొలువై ఉండాలనే మా తాతగారిది, మా నాన్నగారిది విచిత్రమైన మనస్తత్వం. వారికి బాబా మీద అపారమైన నమ్మకం ఉన్నప్పటికీ వారెప్పుడూ బాబాపై తనకున్న ప్రేమను మాటల్లో వ్యక్తపరిచేవారు కాదు. బాబా సర్వాంతర్యామి అని తమ మనసును పూర్తిగా తెలుసుకుని సరైన సమయంలో తమ కోరికలను తప్పక నెరవేరుస్తారని వారికి బాగా తెలుసు. శ్రద్ధ, సబూరి ఈ రెండే కదా బాబా బోధించిన ముఖ్యమైన విషయాలు. ఒకరోజు తెల్లవారుజామున మా తాతగారికి, అంటే రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ గారికి, మా నాన్నగారికి అంటే జ్యోతీంద్ర తర్ఖడ్ గారికి ఒకే విధమైన కల వచ్చింది. కలలో వారు అందంగా మలచబడిన మందిరంలో బాబా కూర్చుని ఉండటం చూశారు. ఆ కల వారి మనసులపై గాఢమైన ముద్ర వేసింది. నిద్ర నుండి లేచిన తరువాత మంచి చిత్రకారుల్లాగా వారిద్దరూ విడివిడిగా తాము కలలో చూసిన మందిరం చిత్రాన్ని గీశారు. ఫలహారం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కలిసినప్పుడు వారిద్దరూ ఆ రోజు ఉదయం తమకు వచ్చిన కల గురించి ఒకరితో ఒకరు పంచుకున్నారు. తరువాత ఇద్దరూ వారు గీసిన చిత్రాలను తీసుకుని వచ్చి చూసి రెండు అచ్చుగుద్దినట్లు ఒక్కలాగే ఉండటంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. వెంటనే అటువంటి మందిరం తమ ఇంటిలో ఉండాలనే నిర్ణయానికి వారు వచ్చారు.
బాబా మందిరానికి కావలసిన మంచి చందనపు కలపను కొన్నారు. ఒక మంచి నైపుణ్యమైన వడ్రంగిని కలిసి వారు గీసిన మందిరం చిత్రాన్ని చూపించి అటువంటి మందిరం ఒకటి తయారు చేయమని పురమాయించారు. బాంద్రాలో వాళ్ళ ఇంటి మేడ పైన చందనపు మందిరం తయారు చేసే పని ప్రారంభమైంది. మందిరం పూర్తిగా తయారవడానికి ఒక సంవత్సరం పైనే పట్టిందనుకుంటాను. చివరకు 9 అడుగుల ఎత్తు, 2.5 x 2.5 చదరపు అడుగులతో చందనపు మందిరం తయారైంది. ఆ మందిరంలో ఉంచి పూజించడానికి బాబా పటాన్ని ఎక్కడి నుంచి తేవాలి అనే సమస్య వారికి ఎదురైంది. ఎందుకంటే బాబా ఎప్పుడూ తమ ఫోటో తీయనిచ్చేవారు కాదని అందరికీ తెలిసిన విషయమే. అందుచేత ఆయన ఫోటో సంపాదించడం అనేది చాలా కష్టమైన విషయం. కానీ తమకు కల రావడం కూడా బాబా సంకల్పమే కాబట్టి తమ కోరికను బాబా తప్పక నెరవేరుస్తారనే నమ్మకంతో వారున్నారు. అలవాటు ప్రకారం వారిద్దరూ ఒక శుక్రవారం రోజు మధ్యాహ్నం ముంబైలోని చోరు బజారుకు వెళ్ళారు. వారెప్పుడూ వేసుకునే దుస్తులు అంటే మా తాతగారు కోటు, పైజమా, ఆంగ్ల టోపీ, మా నాన్నగారు కోటు, పైజమా, నలుపు రంగు గాంధీ టోపీ ధరించారు. వారిద్దరూ చోర్ బజార్ సందులలో తిరుగుతున్నప్పుడు ఒక అద్వితీయమైన సంఘటన జరిగింది. ముస్లిం అయిన ఒక షాపు యజమాని పెద్దగా పిలుస్తూ వారి వద్దకు వచ్చి, అయ్యా, ఎన్నో రోజులుగా మిమ్మల్ని కలుసుకోవాలని ఎదురు చూస్తున్నాను. మీకు ఇవ్వడానికి నా దుకాణంలో ఒక పార్సిల్ ఉంది అన్నాడు. మా తాతగారు అంటే రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్, మా నాన్నగారు అంటే జ్యోతీంద్ర తర్ఖడ్ ఉలిక్కిపడి అతడు తమకేదో దొంగిలింపబడిన సరుకు అంటగట్టాలని చూస్తున్నాడని ఆందోళనలో పడ్డారు. కానీ వెంటనే తేరుకొని బజారులో అంతమంది జనం ఉండగా మమ్మల్ని ఎందుకు పిలిచారని వారు అతన్ని ప్రశ్నించారు. ఆ షాపతను వారిని ముందు తన షాపులోకి రమ్మని, అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా వివరంగా చెబుతానని అన్నాడు. షాపుకు వెళ్ళిన తరువాత అతడు కొద్ది రోజుల క్రితం సాధువులా కనిపించే వయసు మళ్ళిన ఒక పెద్ద మనిషి వచ్చి తనకు ఒక పార్సిల్ ఇచ్చాడని, ఒక శుక్రవారం నాడు హిందువులైన తండ్రి కొడుకులు ఈ ప్రదేశానికి వస్తారని, తండ్రేమో ఇంగ్లీష్ టోపీ, కొడుకేమో నల్లటి గాంధీ టోపీ ధరించి ఉంటారని, వారికి ఆ పార్సిల్ అందచేయమని చెప్పాడని అన్నాడు. ఆ పని చేసి పెట్టినందుకు గాను తనకు 50 రూపాయలు ఇచ్చినట్లు కూడా చెప్పాడు. అందుచేత ఆయన చెప్పిన గుర్తుల ప్రకారం బజార్లో వెళ్ళి అందరినీ జాగ్రత్తగా గమనిస్తున్నానని, చివరికి వారిని సరిగా గుర్తించినట్లు చెప్పాడు. అతడు చెప్పిన జవాబుతో వారు అతన్ని విశ్వసించారు. అప్పుడు ఆ షాపు యజమాని ఆ సాధువు ఇచ్చిన పార్సిల్ తీసుకువచ్చి వారికి అందించాడు. అది దొంగిలించిన సొత్తేమోనని వారికింకా అనుమానంగా ఉండడంతో దానిని తీసుకునే ముందు అతడి చేతనే ఆ పార్సిల్ విప్పించారు. అందులో నాణ్యమైన చెక్క ఫ్రేములో అమర్చబడి నలుపు తెలుపు రంగులలో ఉన్న సాయిబాబా చిత్రపటం ఉన్నది. అది చూచిన వెంటనే వారిద్దరి కళ్ళు ఆనంద బాష్పాలతో నిండగా ఆ పార్సిల్ తమకు సంబంధించినదేనని ఆ షాపు యజమానితో నిర్ధారించారు. వారు అతడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి కొంత డబ్బు ఇవ్వచూపారు. ఆ పార్సిల్ ఇచ్చిన వ్యక్తి ఖచ్చితమైన సూచనలు ఇవ్వడం వల్ల ఆ డబ్బు తీసుకోవటానికి ఆ షాప్ అతను నిరాకరించాడు. మా తాతగారు నాన్నగారు తమ స్టుడ్ బేకర్ ఛాంపియన్ కారులో ఆ ఫోటోను ఎంతో జాగ్రత్తగా తమ ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఎటువంటి మార్పులు చేయకుండానే ఆ ఫోటో వారింటిలోని చందనపు మందిరంలో సరిగ్గా సరిపోయేసరికి వారి ఆశ్చర్యానికి అంతులేదు. ఇక్కడ అనగా మన సత్సంగ కేంద్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మందిరంలోనే అదే విధంగా బాబా వచ్చి ఇక్కడ కూర్చున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దానికి ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు.
తర్ఖడ్ కుటుంబమంతా అవధులు లేని సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఆ సాయిబాబా ఫోటోను వారు చందనపు మందిరంలో ప్రతిష్ఠించారు. మా నాన్నగారు ఉదయం 5 గంటలకే నిద్రలేచి ఎంతో భక్తిగా బాబా నుదుటికి చందనం పెట్టి దీపం మరియు అగరవత్తులు వెలిగించి పూజ చేస్తూ ఉండేవారు. కలకండ పలుకులు నైవేద్యం పెట్టి మధ్యాహ్న భోజన సమయంలో వాటిని ప్రసాదంగా స్వీకరించేవారు. ఆ సంఘటన తర్వాత వారు ఎప్పుడెప్పుడు మళ్ళీ షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుకుందామా అని ఉవ్విళ్ళూరుతున్నారు. త్వరలోనే వారు షిరిడీ వెళ్ళి మసీదులో ప్రవేశించి బాబాకు కానుకలు సమర్పించారు. బాబా వారిని అక్కడ కూర్చోమని చెప్పారు. అదే సమయంలో షిరిడీలో నివసిస్తున్న ఒక సాయి భక్తుడు గత కొద్ది రోజులుగా బాబాను కెమెరాతో ఫోటో తీయాలని ప్రయత్నం చేసి చేసి విఫలమై తన ఆఖరి ప్రయత్నంగా బాబా దగ్గరకు వచ్చి ఆయన అనుమతి కోరాడు. బాబా అకస్మాత్తుగా అతడిపై కోపగించి గట్టిగా అరుస్తూ, ఏయ్, నువ్వు నా ఫోటో తీయాలని ఎందుకు ఆరాటపడుతున్నావు? నువ్వు నా బావు ఇంటికి వెళ్ళు. వాళ్ళ ఇంట్లోని మందిరంలో ఉన్న ఫోటోలో నేనే సజీవంగా కొలువై ఉన్నాను అన్నారు. బాబా మాటలు వినగానే తాము చేసే పూజలన్నీ స్వీకరిస్తున్నానని బాబా నిర్ధారిస్తున్నారని అర్థమై అంతులేని ఆనందంతో మా నాన్నగారు వెంటనే లేచి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశారు. తాను వారిని ఎప్పటికీ మర్చిపోకుండా ఎల్లప్పుడూ ఆయననే ప్రార్థించుకుంటూ ఉండేలా వరమివ్వమని మా నాన్నగారు మనసులోనే బాబాను ప్రార్థించారు. ఈ విధంగా శ్రీ సాయిబాబా తర్ఖడ్ ఇంటిలోని చందనపు మందిరంలో స్వయంగా తామే కొలువైనారు. ప్రస్తుతం ఈ మందిరాన్ని ముంబై నగర శివారులోని వసైలో ఉన్న నా సోదరుడు రవీంద్ర ఇంట్లో దర్శించవచ్చు.